హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శక్తివంతమైన శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ క్షేమంగా ఉన్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? డిఎస్సి ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్కరూ ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తున్నారండి. ఎగ్జామ్ పేపర్ చాలా ఈజీగానే వచ్చింది, చాలా బాగా రాసాము, దేవుని కృప కొరకు మేము కనిపెడుతున్నామని చెప్పి ఉన్నారు. వారందరినీ మీ మీ ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోనండి. దేవుని ప్రేమ ఇతరుల పట్ల చూపించడము ఏ విధంగా చూపించగలమంటే ప్రార్థన ద్వారానే అండి. మన ప్రార్థన మన యొక్క స్నేహితులకు, మనము ప్రేమించే వారికి ఇవ్వగలిగే గొప్ప గిఫ్ట్. ఎలా ఉన్నారు? ఎలా గడిచింది ఈరోజు? ఏదైనా విషయంలో బాధపడుతూ, నిరుత్సాహపడుతూ, నాకు ఇంకా ఎటువంటి సహాయము లేదు, నేను ఈ విషయంలో ఇంకా గివప్ చేయాలనుకుంటున్నాను అని మీరు దిగులు పడుతున్నట్లయితే దేవుడు మీతో సెలవిస్తున్నారు ఈ రాత్రి సమయమందు, భయపడకండి, దిగులు పడకండి. ఎందుకంటే మీరు క్రీస్తు నమ్మి ఉన్నారంటే మీరు క్రీస్తు మూలంగా పుట్టి ఉన్నారు. మనకు ఎవ్వరికీ లేని నిరీక్షణ ఉన్నదండి. ప్రతి క్రైస్తవునికి ఉన్న గొప్ప నిరీక్షణ క్రీస్తు. ఆయన ద్వారానే మనము ఈరోజు బ్రతకగలుగుతున్నాం. ఆయన కృప వల్లనే మనం జీవించగలుగుతున్నాం. అంత మాత్రమే కాదు కానీ ఆ రక్షణ ఆనందమును మనము అనుభవించగలుగుతున్నాం. కనుక ధైర్యంగా ఉండండి. ప్రభు మీ యొక్క జీవితమునకు ప్రణాళికను సిద్ధపరిచున్నారు కనుక ఆయన ప్రణాళికను చేరుకోవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉండండి. దేవుని నుండి జ్ఞానము పొందుకొనండి. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మీరేనయ్యా మమ్మల్ని స్థిరపరచు వాడవు, బలపరచు వాడవు తండ్రి, హెచ్చించే ఆలోచన గల దేవుడవు ప్రభువ. అయా, ఎవరెవరైతే ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తే మీ సన్నిధిన వారి యొక్క జీవితములన్నింటినీ సమర్పించి మీ యొక్క చిత్తమునకు లోబడుతున్నారో వారందరినీ ప్రభు యేసయ్య దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. లోకము జయించిన విజయము మన విశ్వాసమే అని ప్రభువా మీరు సెలవిచ్చిన విధంగా ఆయన వారి విశ్వాసమును బలపరచండి తండ్రి, మీలో స్థిరపరచండి ప్రభువా. అనుదినము అనుదినము ఆత్మీయముగా తండ్రి విశ్వాసంలో మేము అంతకంతకు ఎదుగు భాగ్యమును దయచేయండి తండ్రి. అప్పుల సమస్యలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. వారి యొక్క అధైర్యాన్ని కొట్టివేయండి ప్రభా, అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభా. అధికమైన సామర్థ్యమును దయచేసి ప్రభా వారికి సమృద్ధిని దయచేయండి. అనారోగ్యంతో ఉన్నవారు ఉన్నారయ్యా, హార్ట్ సర్జరీస్ జరిగిన వారు ఉన్నారు, ఐసీయూలో ఉంటున్న వారు ఉన్నారయ్యా.
ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. యాక్సిడెంట్ల వల్ల తండ్రి బాధపడుతూ మరి ఎమర్జెన్సీ వార్డులలో ఉన్నవారు ఉన్నారు, సహాయం చేయండి ప్రభా. అది చిన్నదైనా పెద్దదైనా, శరీరమును బాధ పెట్టినదైనా, మనసును బాధ పెట్టినదైనా ప్రభువ, యేసు నామమును శక్తిగల నామంలో ప్రభు వారి యొక్క బాధ అంతా కూడా నాట్యముగా మార్చబడను గాక. వారి కన్నీరు సాక్ష్యముగా మార్చబడను గాక. మరణంలో నుంచి జీవంలోనికి వారిని దాటించండి ప్రభువ. పరిశుద్ధాత్ముడ మీకు స్తోత్రములయ్యా. క్రియ చేయండి ప్రభువ. వారి యొక్క ఆత్మలను బలపరచండి తండ్రి. మీ యొక్క కార్యములను చూచుటకై తండ్రి వేగిరపడుటకు ప్రభువా యేసయ్య వారి యొక్క హృదయమును బలపరచండి. ప్రయాణం చేవారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి ప్రభా. మీ దూతలను కాపుదలను దయచేయండి తండ్రి. అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము నాయన. కుటుంబాలలో తండ్రి అనేకమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్, అశాంతి, బాధ ప్రభువ, ఇటువంటి పరిస్థితులన్నింటిలో నుండి ప్రభువ మీ యొక్క శాంతిని, మీ యొక్క సమాధానంను ఆ కుటుంబాలకు దయచేయండి. డివోర్స్ వరకు వెళ్తున్న భార్యాభర్తలను దర్శించండి ప్రభువ. మీ ప్రేమతో మరలా వారి గృహమును కట్టండి తండ్రి. సీయోను కుమారి తిరిగి రమ్ము, నీలాంజనములతో నీ కట్టడమును కట్టెదను అని మీరు సెలవిచ్చిన మాట ప్రభా వారి జీవితంలో నెరవేరును గాక. అయా యవ్వన బిడ్డలు ఉన్నారు ప్రభా, స్టడీస్ కంప్లీట్ చేసి ప్రభా ఎగ్జామ్స్ రాసి జాబ్స్ కొరకు కనిపెడుతున్న వారిని తండ్రి ఊహించిన దానికంటే అధికమైన మేలులతో తండ్రి వారిని తృప్తిపరచండి తండ్రి. మీ సాక్షిగా వారి జీవితం నిలబెట్టండి తండ్రి. మంచి ఆపర్చునిటీస్ వారికి దయచేయండి, మంచి జాబ్స్ దయచేయండి. మీ చిత్తంలో వారి వివాహంలో జరుగును గాక. తల్లిదండ్రులకు సంతోషం కలుగు బిడ్డలుగా వారిని దీవించండి తండ్రి. చిన్న బిడ్డలను దీవించండి. ఆయురారోగ్యాలు, విద్య యందు జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి తండ్రి. వృద్ధాప్యంలో తల్లిదండ్రులు దర్శించండి ప్రభా. శరీరంలో ఆరోగ్యం, ఎముకల్లో బలము, శక్తిని దయచేయండి ప్రభా. మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి తండ్రి. అయా విదేశాల్లో ఉంటున్న వారిని తండ్రి దర్శించండి. వారి ఆయురారోగ్యాలు దయచేయండి. వారి కుటుంబములను దీవించండి ప్రభు. వారి చేతి కష్టార్జితములను ఆశీర్వదించండి ప్రభువ. ఆత్మీయ జీవితంలో పడిపోతున్న వారిని తండ్రి యేసయ్య మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా, సహాయం చేయండి ప్రభు. అయ్యా మీరు మాకు మాట ఇచ్చిన్నారు ప్రభా తండ్రి. క్రీస్తుని గురించి మీరు మాకు సాక్ష్యము చెప్పినారు ప్రభు. మాకు దేవుడు నిత్య జీవము దయచేశాడని, ఈ జీవము ప్రభా క్రీస్తునందు మీరు మాకు దాచి ఉన్నారని ప్రభు. ఆ జీవము తండ్రి మా యొక్క జీవితం అంతా ఇచ్చినప్పటికీ మేము సంపాదించుకోలేనిదని ప్రభు. ఆ నిత్య జీవము కొరకు మమ్మల్ని వెనక్కి లాగున్నది ఏదైనా శరీర క్రియలు ఏవైనా మీలో సిలువ వేయబడటకు తండ్రి శక్తిని దయచేయండి తండ్రి. పడిపోకున్నట్లుగా స్థిరముగా నిలబడినట్లుగా ప్రభా వారి పాదములు ప్రభా బలపరచండి తండ్రి. ముందుకు సాగిపో భాగ్యాన్ని దయచేయండి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి ప్రభువ.
అయ్యా, రైతులను దీవించండి, పంట పొలాలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. మా శత్రువులను, స్నేహితులను ఆశీర్వదించండి ప్రభా. ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను దీవించండి తండ్రి. అయ్యా, మోసపూరితమైన లోకంలో ఉంటున్నాం ప్రభా. స్నేహితులుగా పరిచయమై శత్రువులుగా తండ్రి వెన్నుపోటు పొడిచి మోసపరుస్తున్నటువంటి రోజుల్లో ఉన్నాం. ఆ విధంగా మోసపోయిన వాళ్ళను తండ్రి యేసయ్య మీరే బలపరచండి తండ్రి. మరలా మోసపోకున్నట్లుగా తండ్రి యేసయ్య జ్ఞానము గల ఆత్మను, వివేచన గల ఆత్మను వారికి దయచేయండి తండ్రి. ప్రభువా, చేతి కష్టార్జితములను దీవించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించండి తండ్రి. సమృద్ధిని దయచేయండి తండ్రి. గృహము లేని వారికి గృహములు కట్టుకునే సామర్థ్యమును దయచేయండి తండ్రి. మధ్యలో ఆగిపోయిన గృహములు ఉన్నాయి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తున్న వాళ్ళను సహాయం చేయండి ప్రభా. వారికి అధికమైన సామర్థ్యాన్ని దయచేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్యనంతటిని నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. సువార్త విత్తని చోట తండ్రి యేసయ్య మీ సేవకులను, పనివారిని పంపి తండ్రి మీ పనిని జరిగించండి తండ్రి. పని చేయవారి ప్రతి ఒక్కరిని బలపరచండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి, నిద్రలో మీరు దర్శించి తమ ప్రియులు నిద్రించుచుండగా మీరు వారికి ఇచ్చిన దేవుడవని విశ్వసిస్తూ వారికి కావలసిన సమస్తమును సమకూర్చమని నా ప్రభువును, నా రక్షకుడును, త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.